అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
కోమలి పుట్టింటి నుండి తిరిగి వచ్చిన తరువాత సూర్యకాంతం గారి ఇంట్లో వాతావరణం పూర్తిగా మారిపోయింది. అప్పటి వరకు గంభీరంగా నిశ్శబ్దంగా ఉండే ఆ ఇల్లు ఇప్పుడు అత్తాకోడళ్ల నవ్వులతో కబుర్లతో కళకళ్లాడుతోంది. సూర్యకాంతం గారు ఇప్పుడు కోమలిని కోడలిగా కాకుండా సొంత కూతురిలా చూడటం మొదలుపెట్టారు. రాజేష్, రామారావు గారు ఈ మార్పుని చూసి ఎంతో సంతోషించారు. అంతా సాఫీగా సాగిపోతున్న సమయంలో అనుకున్నట్టే సూర్యకాంతం గారి కూతురు సుజాత వారం రోజుల పాటు ఉండటానికి పుట్టింటికొచ్చింది. అమ్మా, నిన్ను చూసి ఎన్ని రోజులైందో, ఎలా ఉన్నావ్? నాకోసం ఏం చేసి పెట్టావు? నాన్నగారు రాజేష్ ఎక్కడా కనిపించడం లేదు. రా తల్లి రా, నీకోసమే ఎదురుచూస్తున్నాను. నీకిష్టమని గోంగూర పచ్చడి, వంకాయ కూర చేశాను. ముందు స్నానం చేసిరా, వేడివేడిగా వడ్డిస్తాను. మీ నాన్నగారు షాప్కెళ్లారు. రాజేష్ ఆఫీస్ పని మీద బయటకు వెళ్ళాడు. బాగున్నారా వదినా? ప్రయాణం బాగా జరిగిందా? అలసిపోయుంటారు, మజ్జిగ తీసుకురమ్మంటారా? బాగానే ఉన్నానులే, అమ్మతో మాట్లాడనివ్వు ముందు. నువ్వే నా కోసం శ్రమపడకు. సుజాత ప్రవర్తనలోని మార్పుని కోమలి గమనించినా ప్రయాణం చేసి అలసిపోయిందేమో అని సరిపెట్టుకుంది. కాని రాను రాను తల్లికి కోమలికి మధ్య ఉన్న చనువు, ఆప్యాయత సుజాతకు కంటికింపుగా మారాయి. తను పుట్టింటికి వస్తే గారాబమంతా తనకే దక్కాలనుకునే సుజాతకు ఇప్పుడు ఆ ప్రేమ పంచబడుతోందని అసూయ మొదలైంది. మరుసటి రోజు ఉదయం వంటగదిలో, కోమలి, ఈరోజు సుజాతకు ఇష్టమని అట్లు పోద్దాం. నీ చేతి అట్లు చాలా రుచిగా ఉంటాయి, దానికి చేసిపెట్టు. అలాగే అత్తయ్యా. వదినకు కారం తక్కువ వెయ్యాలి కదా? అవునమ్మా, దానికి కాస్త కారం తక్కువైతేనే ఇష్టం. ఆ విషయం నీకు బాగా గుర్తుంది. ఏంటమ్మా ఇది? అట్లు అట్టల్లా కాకుండా రొట్టెల్లా ఉన్నాయి. ఇందులో కారం కూడా లేదు, చప్పగా ఉంది. నువ్వు చేస్తే ఎంత బాగుంటాయో. నీ చేతి వంట రుచి చూసి ఎన్ని రోజులైందో అమ్మా. అయ్యో, కోమలి నీకోసమే కారం తక్కువ వేసింది, రుచిగానే ఉంది కదా.
బాగానే ఉన్నాయి కదక్కా. కోమలి ఏది చేసినా చాలా శ్రద్ధగా చేస్తుంది.
నీకు నీ పెళ్ళం చేసేది ఏదైనా అమృతంలానే ఉంటుందిలేరా. నాకేం తెలుస్తుందిలే మీ అనుబంధం. నీకన్నీ రుచిగానే ఉంటాయిలేమ్మా, కోడలు చేసింది కదా, పొగడాలిగా.
పిల్ల ఆశగా చేసింది సుజాత, అలా అనకూడదు. నీకు నచ్చకపోతే చెప్పు, వేరేది చేస్తుంది.
క్షమించండి వదినా, మీకు నచ్చలేదేమో. మీకు కావాలంటే వేరే చేస్తాను. ఇంకోసారి బాగా చేయడానికి ప్రయత్నిస్తాను. ఆ రోజు సాయంత్రం సూర్యకాంతం గారికి తలనొప్పిగా అనిపించి మంచం మీద నడుం వాల్చారు. వెంటనే కోమలి, సుజాత ఇద్దరూ ఆమె దగ్గరికి పరుగున వచ్చారు.
అమ్మా, ఏమైంది? తలనొప్పిగా ఉందా? ఆగు, నేను కాఫీ పెట్టి తీసుకొస్తాను. నా చేతి కాఫీ తాగితే నీ తలనొప్పి ఎగిరిపోతుంది. వదినా, మీరుండండి. అత్తయ్యకు తలనొప్పి వస్తే కాఫీ తాగరు, అల్లం టీ అయితే ఇష్టంగా తాగుతారు. నేనిప్పుడే తీసుకొస్తాను. తైలం రాస్తాను, ఉండండి అత్తయ్య. చూసావా అమ్మా, దానికి అన్నీ తెలిసిపోయాయి. నీకేదిష్టమో ఏదిష్టం లేదో అంతా తెలుసు. నేను నీ కూతుర్ని, నాకేమీ తెలీదన్నట్టుగా మాట్లాడుతుంది. నీ అలవాట్లన్నీ నాకంటే దానికే ఎక్కువ తెలుసన్నట్టు ప్రవర్తిస్తోంది. అలా కాదే సుజాత, అది రోజు నాతోనే ఉంటుంది కాబట్టి నా అలవాట్లు దానికి తెలుసు. నువ్వు అపార్థం చేసుకోకు. అయినా ఇందులో తప్పేముంది? తప్పేముందా? నేనంటే నీకు ప్రేమ తగ్గిపోయిందనిపిస్తోందమ్మా. నేనిక్కడ లేను కాబట్టి నా ప్రేమ నీకు గుర్తులేదు. ఇప్పుడు నీకు కోడలే కదా సర్వస్వం, కూతురు పరాయిదైపోయిందిలే. సుజాత మాటలకు సూర్యకాంతం గారి మనసు చివుక్కుమంది. కూతురికి ఎలా నచ్చజెప్పాలో ఆమెకు అర్థం కాలేదు. రెండు రోజుల తర్వాత ఇంట్లో వరలక్ష్మి వ్రతం పెట్టుకున్నారు. పూజ ఏర్పాట్లన్నీ కోమలి దగ్గరుండి చూసుకుంటోంది. కోమలి, ఆ కలశం అలా కాదు పెట్టాల్సింది. మా అమ్మ ఎడమవైపు పెడుతుంది, నువ్వేంటి కుడివైపు పెట్టావు? నీకు పూజ పద్ధతులు కూడా సరిగ్గా తెలీవా? నీ ఇష్టానికి మార్చేస్తున్నావా అన్నీ? క్షమించండి వదినా, మా పుట్టింట్లో ఇలాగే పెడతారు, తెలియక పెట్టాను. ఇప్పుడే మారుస్తాను. ఎలా పెట్టాలో మీరు చెప్పండి. ప్రతిదానికి మా పుట్టింట్లో అని ఒక మాట. ఇది నీ పుట్టిల్లు కాదు, అత్తవారిల్లు. ఇక్కడి పద్ధతులు నేర్చుకోవాలి. అన్నీ నాకే తెలుసన్నట్టుగా ప్రవర్తించకు. అమ్మని మార్చేశావు, ఇప్పుడు పూజ పద్ధతులు కూడా మార్చేస్తావా? నేనలా అనలేదు వదినా, అత్తయ్య గారిని నేను మార్చడమేంటి? చాలు ఆపు నీ నాటకాలు. ఒకప్పుడు అమ్మ ఎంత గంభీరంగా ఉండేది, ఇప్పుడు నీ వెంటే తిరుగుతోంది. ఏం మాయ చేశావో ఏంటో, అమ్మను పూర్తిగా నీ వైపు తిప్పుకున్నావు. ఇప్పుడు ఇంటిని కూడా నీ చేతుల్లోకి తీసుకోవాలని చూస్తున్నావా? ఈ మాటలు వింటున్న సూర్యకాంతం గారు ఇక తట్టుకోలేకపోయారు. ఆమె గంభీరమైన స్వరంతో వాళ్ళిద్దరినీ పిలిచారు. సుజాత, ఇటురా. చూసావా అమ్మా, ఎంత పొగరుగా మాట్లాడుతుందో? నన్నే తప్పు పడుతుంది నీ కోడలు. పొగరుగా మాట్లాడుతుంది తను కాదు, నువ్వు. నీకు పెళ్ళై వెళ్ళిపోయాక ఈ ఇంట్లో నాకు తోడుగా ఎవరుంటున్నారు? నా కొంట్లో బాగోలేనప్పుడు వేళకు మందులు ఎవరిస్తున్నారు? నీకిష్టమని ఏ పూటకా పూట వేడివేడి వంట చేసి పెట్టేదెవరు? అన్ని బాధ్యతలు తీసుకుని ఈ ఇంటిని చక్కదిద్దుతుంది కోమలి. తను ఈ ఇంటి కోడలు మాత్రమే కాదు, ఈ ఇంటికి దీపం కూడా. అమ్మా, నువ్వు నన్ను కాదని దాన్ని వెనకేసుకొస్తున్నావా? నేను నీ కన్న కూతుర్ని.
నేను ఎవ్వర్నీ వెనకేసుకురావటం లేదు. నిజం చెబుతున్నాను. నువ్వు నా కూతురివి. నా ప్రాణం ఉన్నంతవరకు నీ స్థానం నీదే. కాని కోమలి కూడా ఇప్పుడు నా కూతురే. నీ పెళ్లి చేసి పంపించాక నా కూతురు లేని లోటుని తీరుస్తోంది. తను నీకు పోటీ కాదు, తోడు. చెల్లిలా చూసుకోవాల్సింది పోయి శత్రువులా చూస్తావేంటి? నువ్వు చేసిన పనికి సిగ్గుపడు. తల్లి మాటలకు సుజాత నిశ్శబ్దమైపోయింది. తన తప్పు తనకు తెలిసొచ్చింది. తన అసూయ, స్వార్థం వల్ల ఒక మంచి మనసును ఎంతగా బాధపెట్టిందో అర్థమైంది. పశ్చాత్తాపంతో ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. వెంటనే కోమలి దగ్గరికి వెళ్లి ఆమె చేతులు పట్టుకుంది. క్షమించు కోమలి, మా అమ్మ నాకు దూరమవుతుందోనని భయంతో నా స్వార్థంతో నిన్ను అపార్థం చేసుకున్నాను. నా స్థానాన్ని నువ్వు తీసుకుంటున్నావని భయపడ్డాను. కాని అమ్మ చెప్పాకే తెలిసింది, నువ్వు నా స్థానాన్ని తీసుకోవటం కాదు, నాకు తోడుగా వచ్చావని. దయచేసి నన్ను క్షమించు. నన్ను నీ సొంత అక్కలా భావించు. అయ్యో, మీరెందుకు క్షమించమని అడుగుతారు వదినా? మీరు నా తోబుట్టు లాంటివారు. నా మీద మీకు అధికారం ఉంది. పుట్టింటికొచ్చాక అమ్మ ప్రేమ మొత్తం మనకే దక్కాలనుకోవడం సహజం. నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలను వదినా. లేదు కోమలి, నేను తప్పు చేశాను. నువ్వు నా చెల్లివి. ఈ రోజు నుండి మనం అక్కా చెల్లెళ్ళం. ఇద్దరూ ఒకరినొకరు కౌగిలించుకున్నారు. ఆ దృశ్యం చూసిన సూర్యకాంతం గారి కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. ఆ రోజు వరలక్ష్మి వ్రతాన్ని అత్త, కూతురు, కోడలు ముగ్గురు కలిసి ఎంతో సంతోషంగా చేసుకున్నారు. ఆ ఇంట్లో అనుబంధాలు మరింత బలపడ్డాయి. రామారావు గారు, రాజేష్ గారు గుమ్మం దగ్గర నిలబడి ఆ ముగ్గురిని చూస్తూ ఇదే కదా నిజమైన పుట్టిల్లు అని మనసులోనే అనుకున్నారు. కొన్ని గంటల తర్వాత వ్రతం ప్రశాంతంగా, రాత్రి భోజనాల తర్వాత అందరూ హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. అత్త, కూతురు, కోడలు మధ్య ఇప్పుడు ఎటువంటి దూరం లేదు. వాళ్ల ముగ్గురిని అలా చూసి సూర్యకాంతం గారి మనసు ఆనందంతో ఉప్పొంగింది. అప్పుడామెకు ఒక ఆలోచన వచ్చింది. కోమలి, సుజాత, మీరిద్దరూ ఇలా రండి. మీ ఇద్దరినీ ఇలా కలిసి చూస్తుంటే నాకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను. ఈ ఆనందంలో మీకొక ముఖ్యమైన వస్తువును చూపించాలి. సూర్యకాంతం గదిలోకి వెళ్లి పాతకాలపు బీరువా తెరిచి ఒక పట్టు వస్త్రంలో చుట్టి ఉన్న పెట్టెను జాగ్రత్తగా బయటకు తెస్తుంది. ఏంటమ్మా అది? చాలా పాత పెట్టెలా ఉంది. ఇందులో ఏముంది? ఇది మామూలు పెట్టె కాదు. మా అత్తగారు నాకు పెళ్లిలో పెట్టిన రాణిహారం. ఇది మన వంశపారంపర్యంగా వస్తున్న ఆభరణం. నా తర్వాత ఈ ఇంటి కోడలికి చెందాలి. ఆ హారం వెలుగుకు అందరి కళ్ళు మిరుమిట్లు గొలిపాయి. అది చాలా అందంగా నాజూగ్గా ఉంది. చాలా బాగుందత్తయ్యా, ఎంత అద్భుతంగా ఉందో.
అవునమ్మా, చాలా బాగుంది. చిన్నప్పుడు దీన్ని చూసినట్టు గుర్తు. కోమలి, వచ్చే పండుగకి ఈ హారాన్ని నీకే పెడదామనుకుంటున్నాను. ఈ ఇంటి మహాలక్ష్మివి నువ్వు. నీ మెడలో ఈ హారం చూసి నేను మురిసిపోవాలి. సూర్యకాంతం మాటలకు రాజేష్ తల్లి చాలా మంచి నిర్ణయం తీసుకుందని, కోమలికి అది బాగా నప్పుతుందని అనటంతో ఆ మాటలకు కోమలి ముఖం సిగ్గుతో ఎర్రబడింది. కాని సుజాత ముఖం మాత్రం పాలిపోయింది. అమ్మ ప్రతిదీ కోడలికే ఇస్తుంది, వంశపారంపర్య హారం కూడా తనకేనా అన్న ఆలోచన సుజాత మనసును తొలిచేసింది. ఆమె పైకి నవ్వుతున్నా లోపల బాధపడుతోందని ఎవ్వరూ గమనించలేదు. మరుసటి రోజు ఉదయం, అమ్మా, ఆ హారం ఒకసారిస్తావా? ఒకసారి వేసుకుని చూసుకుంటాను. చిన్నప్పటినుంచి ఆశగా ఉండేది. తప్పకుండా తల్లి, ఇది నీ సొంతం కాకపోయినా నీ వారసత్వమే కదా, తీసుకో. సుజాత హారాన్ని తీసుకుని తన గదిలోకి వెళ్ళి మెడలో వేసుకుని అద్దంలో చూసుకుని మురిసిపోతుంది. తర్వాత దాన్ని తీసి మంచం మీద పెట్టి స్నానానికి వెళ్తుంది. కొంతసేపటి తర్వాత సూర్యకాంతం, సుజాత, ఆ హారం బీరువాలో పెట్టేశావా? అయ్యో, మంచం మీదే పెట్టానమ్మా, మర్చిపోయాను, ఒక్క నిమిషం. గదిలోకి వెళ్ళి చూస్తుంది సుజాత. కాని హారం మంచం మీద లేదు. అమ్మా, హారం ఇక్కడ లేదు. ఏంటి? సరిగ్గా చూడు, ఎక్కడికి పోతుంది? నేను కూడా వెతుకుతాను వదినా, కంగారు పడకండి. ముగ్గురూ కలిసి గది మొత్తం వెతికారు. మంచం కింద, దుప్పట్ల మధ్య, బట్టల్లో ఎక్కడా హారం కనిపించలేదు. సూర్యకాంతం గారి ముఖంలో పాత రోజుల కఠినత్వం మళ్లీ తొంగిచూసింది. కోమలి వైపు అనుమానంగా చూస్తూ, కోమలి, ఇందాక నువ్వే కదా గదిని శుభ్రం చేసింది, నీకేమైనా కనిపించిందా? లేదత్తయ్యా, నేను దుప్పట్లు మడతపెట్టి వెళ్ళానంతే, నాకేమీ కనిపించలేదు. అవునమ్మా, కోమలి గదిలోకొచ్చింది. తను వెళ్ళాకే హారం కనిపించడం లేదు. బహుశా తనేమైనా భద్రంగా దాచిపెట్టిందేమో, అడుగు. వదినా, ఏంటా మాటలు? నేనెందుకు దాచిపెడతాను? అత్తయ్య నాకే ఇస్తానన్నారు కదా. అవును, నీకే ఇస్తానన్నాను. కాని పండగ దాకా ఆగలేకపోయావా? ఎవరూ లేనప్పుడు తీసి చూసుకోవాలనిపించిందా?
అమ్మా, ఏంటి నువ్వు మాట్లాడేది? కోమలి అలాంటిది కాదని నీకు తెలుసు కదా. మొన్నే కదా తన మంచితనం గురించి చెప్పావు, ఇంతలోనే మర్చిపోయావా? సూర్యకాంతం, ఆవేశపడకు. ఇంట్లోనే ఎక్కడో ఉంటుంది, వెతుకుదాం. అనవసరంగా కోడల్ని అనుమానించకు. పాపం ఆ పిల్లను బాధపెట్టకు.
మీరందరూ తన వైపే మాట్లాడతారు. వజ్రాల హారమది, దాని విలువ మీకు తెలీదు.
అత్తయ్య, దయచేసి నన్ను నమ్మండి. ఆ హారం విలువ కంటే నాకు మీ నమ్మకమే ముఖ్యం. నిజంగా నేను తీయలేదత్తయ్య. ఇంట్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. అందరూ ఒకరినొకరు అనుమానంగా చూసుకుంటున్నారు. కోమలి ఒక మూలన కూర్చొని ఏడుస్తోంది. రాజేష్ ఆమెను ఓదారుస్తున్నాడు. రామారావు గారు మౌనంగా ఆలోచిస్తూ గదిని పరిశీలించటం మొదలుపెట్టారు. ఆయన దృష్టి బరువైన పాతకాలపు డ్రెస్సింగ్ టేబుల్ మీద పడింది.
రాజేష్, ఇటురా. ఈ డ్రెస్సింగ్ టేబుల్ని కొంచెం పక్కకు జరుపుదాం.
అక్కడెందుకుంటుంది? దాన్ని జరపడం కూడా కష్టం.
ఒక్కసారి ప్రయత్నిద్దాంలే, నాకెందుకో అనుమానంగా ఉంది.
తండ్రి కొడుకులు ఇద్దరూ కష్టపడి ఆ టేబుల్ని పక్కకు జరిపారు. దాని వెనుక గోడకు టేబుల్కు మధ్య ఉన్న చిన్న సందులో రాణిహారం మెరుస్తూ కనిపించింది. దాంతో అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు.
చూశావా సూర్యకాంతం, సుజాత మంచం మీద పెట్టినప్పుడు అది జారి టేబుల్ వెనక పడి ఉంటుంది. అనవసరంగా గొడవ చేశావు.
నిజం తెలియగానే సూర్యకాంతం గారు సిగ్గుతో తలదించుకున్నారు. క్షణికావేశంలో వస్తువు మీద వ్యామోహంతో కోడలిని ఎంతగా బాధపెట్టారో తనకి అర్థమైంది. సుజాత కూడా తన స్వార్థం, చిన్న అసూయ ఎంత పెద్ద గొడవకు దారితీసిందో గ్రహించి పశ్చాత్తాపడింది. నన్ను క్షమించమ్మా, నా బుద్ధి గడ్డి తిన్నది. నా కూతురి మాటలు విని నిన్ను అనుమానించాను. నీలాంటి బంగారంలాంటి కోడలిని నేను మాటలన్నాను. నన్ను క్షమించు. కోమలి, నువ్వు క్షమించాల్సింది అమ్మని కాదు, నన్ను. నాదే తప్పు కోమలి. హారం నీకిస్తున్నారనే చిన్న అసూయతో నేనలా మాట్లాడాను. నా వల్లే ఇంత గొడవ జరిగింది. నన్ను క్షమించు. అయ్యో, మీరెవరూ నన్ను క్షమించమని అడగకండి. ఇది నా ఇల్లు, మీరంతా నా వాళ్ళు. మన మధ్య క్షమాపణలు ఉండకూడదు. హారం దొరికిందిగా, సంతోషం. దయచేసి ఇక ఈ విషయం అందరూ మర్చిపోండి. కోమలి గొప్ప మనసుకు ఆ ఇంట్లో వాళ్ళందరూ మరోసారి ఆశ్చర్యపోయారు. సూర్యకాంతం గారు ఆ హారాన్ని తీసుకుని అందరి ముందు కోమలి మెడలో అలంకరించారు. ఆ క్షణం ఆ ఇంట్లో అనుమానాలకు అసూయలకు తావులేదని, కేవలం ప్రేమ నమ్మకం మాత్రమే నిలిచి ఉంటాయని నిరూపించబడింది. పుట్టింటి నుండి వచ్చిన కూతురు, మెట్టినింటికి వచ్చిన కోడలు ఇద్దరూ ఆ ఇంటికి రెండు కళ్ళని అందరికీ అర్థమైంది. మరో తదుపరి భాగం కోసం కామెంట్ చేయండి. అలాగే మరో ఆసక్తికరమైన కథను కలుసుకుందాం. నమస్తే.
అమ్మా కోమలి, కొంచెం టీ తీసుకునిరా.
మీరే వెళ్ళి కోమలికి టీ ఇచ్చి లేపండి.
అదేంటి కాంతం, కోమలి ఇంకా లేవలేదా?
మీ కోడలు మహారాణి, ఇంత త్వరగా ఎలా లేస్తుంది చెప్పండి? పోనీ ఏదైనా ఒక మాటంటే అత్త రాచి రంపాలు పెడుతుందని ఓ గోలు చేస్తుంది. అందుకే నేను కూడా ఏమీ అనడం లేదు.
పోనీలే కాంతం, తనే మారుతుంది మెల్లిగా.
చూద్దాం చూద్దాం ఎలా మారుతుందో, ఎప్పుడు మారుతుందో అని.
అమ్మా, వర్షం పడేటట్టుంది, నాకు గొడుగివ్వు, త్వరగా డ్యూటీకి వెళ్ళాలి.
వర్షం పడుతుందా? అది కూడా గమనించుకోలేదే. వర్షం మొదలైందంటే కోమలి పని మానేస్తుంది కిచెన్లో. అదేంటో అర్థం కాదు. వర్షం పడితే కోమలి పని చేయదు. ఇల్లు మొత్తం ఎలా ఉంటుంది? గజిబిజిగా అన్ని వస్తువులు పడుంటాయి.
కారణం ఏమై ఉంటుందంటావు కాంతం?
అయినా ఈ రోజుల్లో కోడళ్ళు ఇలా ఉన్నారేంటి? కొన్నేళ్ల క్రితం నేను ఓ ఇంటి కోడల్నే. అన్నేళ్లు నేను వానలోనూ ఎండలోనూ కష్టపడి వంట చేసి పిల్లల్ని పెంచా. కాని ఈ కోడలు మాత్రం నాకు మొత్తం రివర్స్గా ఉంది. అత్తల్ని చూసి కోడళ్ళు నేర్చుకోవాలంటారు, కానీ ఈ కోమలిని చూసి నేను నేర్చుకోవాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. రామారావు నవ్వుకుంటూ సూర్యకాంతంతో ఇలా అంటాడు.
<laughs> సరేగాని కాంతం, అత్తకి తగ్గ కోడలనిపించుకుంది మన కోమలి. ఎందుకంటే కొన్నిసార్లు నీకు బద్ధకం వస్తుంది, మర్చిపోకు. ఆ సమయంలో ఇంట్లో పనులు ఎవరు చేసేవారు? నేనే కదా. ఇప్పుడేమో ఓహో మాట్లాడుతున్నావు. అంతేలే, ఏం చేస్తాం, అత్త అనే పోస్టులో నువ్వున్నావు. ఏదైనా అత్తలదే కదా డామినేషన్.
అంటే మీ ఉద్దేశమేంటి? తప్పంతా నాదే అంటారా?
తప్పు నీదే కాంతం. కోడలికి చెప్పే విధానం మార్చు, తను ఖచ్చితంగా మారుతుంది. ఎదుటి వ్యక్తి ప్రవర్తించే తీరు మన గుణం మీద ఆధారపడి ఉంటుంది. అది గుర్తుపెట్టుకో, సరేనా?
అయినా మీరు నాకెప్పుడు సపోర్ట్ చేశారు చెప్పండి? ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
సరే, నేను షాప్కి వెళ్తున్నాను, బాయ్.
సాయంకాలం రాజేష్ ఆఫీస్ నుండి వచ్చాక,
అమ్మా, వాసనలు గుమగుమలాడిపోతున్నాయి. అసలే వర్షం, ఏదైనా వేడిగా తినాలనుంది. నేను బట్టలు మార్చుకుని వస్తాను, వడ్డించు.
ఇదిగోరా, తీసుకొని తిను.
ఇదేంటమ్మా కొత్తగా ఉంది? అసలు ఏం వండావి రోజు నువ్వు?
ఈరోజు నేను వండలేదురా, కోమలి వండింది. కోమలి ఏమొండిందో నువ్వే అడిగి తెలుసుకో.
ఈ వడలు రుచిగా లేవు.
అవి వడలు కావండి.
మరి ఇవేంటి?
తెల్లవారి మిగిలిన ఉప్మా ఉంటే ఆ ఉప్మాతో పూరీలు చేద్దామనుకున్నాను, కాని వడల్లా వచ్చాయి. సరిపోయింది, నీ తింగరి చేష్టల వల్ల మేము త్వరగానే పైకి పోయేటట్టున్నాం. అయినా కోమలి, ఫస్ట్ నువ్వు తిని అది సక్సెస్ అయితే మాకు పెట్టొచ్చు కదా.
ఏం చేయమంటారత్తమ్మా, తెల్లవారి కష్టం పడి టిఫిన్ చేశాను, అది మిగిలిపోయింది. అదే ఇప్పుడు వేరే రకం వెరైటీతో వండితే రాత్రికి తినే పరిస్థితి ఉండదని ఇలా చేశాను. ఒకవేళ నేను తింటే నాకేమైనా అయితే మీరు తినరు కదా. నేను చేసిన వంట మీరు తింటే కదా నాకు తెలిసేది ఆ వంట బాగుందా లేదా, వంటకేమైనా మార్పులు చేయాలా లేదా అనేది తెలుస్తుంది. నీ తెలివి తగలయ్యా, నువ్వెక్కడ దొరికావు కోమలి మాకు? నీ పిచ్చి పరాకాష్ఠకు చేరుతుంది. ఇంత బద్ధకమైతే ఎలా? ఇలాంటి ప్రయోగాలేమైనా చేయాలనుకుంటే దయచేసి ఇంట్లో మాత్రం చెయ్యకు. మీ తల్లివారింటికి వెళ్ళి మీ అమ్మా నాన్నల మీద ప్రయోగం చెయ్యి. ఇంతలో అక్కడికి వచ్చిన కోమలి అమ్మా నాన్న, అలాంటి ప్రయోగాలు మా ఇంట్లో ఎన్నో చేసిందో దినా, ఇక్కడికొచ్చి మారుతుందేమో అనుకున్నాను. మీ మీద కూడా ప్రయోగం చేస్తుందా? అయ్యో, ఎప్పుడొచ్చారు? చూసుకోనేలేదు.
ఇప్పుడే వచ్చామమ్మా. మీరందరూ బాగానే ఉన్నారా? కోమలిని చూసి చాలా రోజులైంది కదా, అందుకే వచ్చాము.
కోమలి, మా మీద ప్రయోగం చేయడం కాదు, మీ అమ్మా నాన్న వచ్చారు కదా, నువ్వు రకరకాల వంటలు వండుతావు కదా, ఏదో ఒక రకం వండి మీ అమ్మా నాన్నలకు పెట్టు. ఇక్కడున్నన్ని రోజులు నేనే వండుతాను, కోమలికి ఎందుకంత కష్టం?
కోమలి చేసిన వంట తిని ఎక్కువ రోజులు బతకలేదేమో అని ముందే అత్తగారు చెప్పేస్తున్నారు వంట చేస్తా అని.
రాజేష్ అన్న మాటలకి అందరూ నవ్వుకున్నారు. ఎందుకలా నవ్వుతారు? కొన్ని కొన్నిసార్లు తప్పులు జరుగుతాయి. అన్నిసార్లు తప్పులు జరగాలని రూలేమీ లేదు కదా.
నువ్వు ఏ వంట చేయాలనుకున్నా ఫస్ట్ నువ్వు తిని అది బాగుంటే ఇతరులకు పెట్టు.
సూర్యకాంతం ఒకరోజు కోమలి వాళ్ళ అమ్మతో, అన్నీ బాగున్నాయి కాని కోమలి వర్షం పడితే ఎందుకు పనిచేయదు? ఏం లేదు వదినా, ఎవరో చిన్నప్పుడు చెప్పారంట వర్షంలో పనిచేస్తే త్వరగా చనిపోతామని. ఆ మాట బుర్రలో పెట్టుకుంది. అప్పటి నుంచి వర్షం పడితే బయటకు వెళ్ళలేదు, తన గది నుండి బయటికే రాదు. ఓహో, ఇదా విషయం. అలా రెండు రోజులు గడిచాయి. కోమలి అమ్మా నాన్న వెళ్ళిపోయారు. కోమలి ఫోన్ పట్టుకుని ఏవో వీడియోలు తీయటం చూసిన సూర్యకాంతం, అవునండి, ఈ కోమలి ఇంటి పని చేయడానికి ఇష్టపడదు కాని అస్తమాను ఆ దిక్కుమాలిన మొబైల్ పట్టుకునుంటుంది.
పోనీలేవే, ఈ జనరేషన్లో ఆ మొబైల్ అందరికీ అలవాటు. మనం వద్దని చెప్పినా కూడా వినరు.
అత్తమ్మా, ఈరోజు మొత్తం మీరు రెస్ట్ తీసుకోండి. ఎందుకమ్మా, ఏమైందసలు? అయినా ఇంత ప్రేమగా ఈరోజు చెబుతున్నావేంటి? నాకైతే కంగారుగా ఉంది. నువ్వు ఎలాంటి ప్రమాదం తీసుకొనొస్తా? మీరేమీ కంగారు పడకండి, చెబుతున్నాను కదా, మీరు రెస్ట్ తీసుకోండి. అన్ని పనులు నేనే చేస్తాను. మీకు ఏం వంటలు కావాలో చెప్పండి, అవే చేస్తాను. సరే, నీ ఇష్టం, కానీ జాగ్రత్త. ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడుగు. సరే అత్తమ్మా.
అలా సూర్యకాంతం టేబుల్ మీదున్న నీళ్లను తీసుకోవడానికి వెళ్లి అరటిపండు తొక్క మీద కాలు వేసి జారిపడింది. అమ్మో, చచ్చిపోయానే! ఇక్కడ అరటి తొక్క ఎవరు వేశారు? అయ్యో అత్తమ్మ, పడిపోయారా? పదండి గదిలోకి. కోమలి సూర్యకాంతాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంది. ఏమండి, ఎప్పుడూ లేనిది కోమలి ఇలా ప్రవర్తిస్తుందేంటి?
నాక్కూడా అదే ఆశ్చర్యంగా ఉంది కాంతం.
బహుశా ఈ కోమలికి దయ్యం పట్టినట్టుంది.
నాకు అలానే అనిపిస్తుంది కాంతం. అసలు ఏ పని చేయకుండా కూర్చునే కోమలి ఇలా ఇంటి పని మొత్తం చేస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది.
అలా రెండు రోజులు గడిచాయి. ఒకరోజు శాంతమ్మ సూర్యకాంతం ఇంటికి వచ్చింది. శాంతమ్మ, బాగున్నావా? ఏంటి చాలా రోజులకి కనిపిస్తున్నావు? నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు? నీకు కాలు దెబ్బ తగ్గిందా? నా కాలికి దెబ్బ తగిలిందని నీకెలా తెలిసింది? కోమలి నీ వీడియో పోస్ట్ చేసింది, అందులో చూసి ఇలా వచ్చాను. వీడియో పోస్ట్ చేయడమేంటి? నీకు తెలియదా? నాకు తెలియకే కదా నిన్నడుగుతున్నాను. సోమరిగా ఉండకుండా కష్టపడి ఎలా పని చేయాలని కోమలి ఒక వీడియో తీసిపెట్టింది. ఆ వీడియోలో నీతో ఒక్క పని కూడా చేయించకుండా మొత్తం ఇంటి పనులన్నీ తనే చేస్తున్నట్టుగా ఒక వీడియో పెట్టింది. ఇప్పుడు నాకు అర్థమైంది విషయం మొత్తం. ఏది ఏమైనా నువ్వు అదృష్టం చేసుకున్నావు కాంతం. ఇలాంటి కోడలు దొరకడం నిజంగా అదృష్టమే అంటూ శాంతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సూర్యకాంతం జరిగిన విషయమంతా రామారావుకి రాజేష్కి చెప్పింది. అది విన్న రామారావు రాజేష్ గట్టిగా నవ్వుకున్నారు. ఒకరోజు సూర్యకాంతం కోమలితో, అమ్మా కోమలి, నువ్వు చేస్తున్న వీడియోలన్నీ బాగున్నాయి. ఈ రోజు నుండి ఒక పని చేద్దాం. ఏంటత్తమ్మా అది? నువ్వొక్కదానివే వీడియోలు తీస్తే నీకు కష్టంగా ఉంటుంది కాబట్టి రోజు నేను వీడియోలు తీస్తాను. నువ్వు వంట, ఇంటి పనులన్నీ చెయ్యి. ఇలా రోజు చేయడం వల్ల నువ్వు చాలా పాపులర్ అవుతావు కూడా. మీరు చెప్పింది కూడా నిజమే అత్తమ్మా, అలానే చేద్దాం.
కాంతం, కోమలిని భలే మార్చేశావే.
కొన్నిసార్లు ఒకరిని మార్చాలంటే వారి దారిలోకే మనం వెళ్ళాలండి.